మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి కుమార్తె సునీత ఆమె భర్త నేడు కడప ఎస్పీ అశోక్ కుమార్ ను కలిశారు వివేక హత్య కేసులో తాజా పరిణామాలను ఎస్పీకి వీరు వివరించారు హత్య కేసులో నిందితుల బెయిల్ రద్దుకు సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిన నేపథ్యంలో ఎస్పీని వీరు కలిశారు అనంతరం మీడియాతో సునీత మాట్లాడుతూ జెడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా గత రెండు రోజులుగా పులివెందులలో జరుగుతున్న ఘటనలను చూస్తుంటే తన తండ్రి వివేక హత్య గుర్తొస్తోందని అన్నారు గొడ్డలి వేటుతో వివేకాను చంపి గుండెపోటు అని చెప్పారని మండిపడ్డారు చెప్పారు ఇది న్యాయమా ఎన్ని రోజులు పోరాడాలి ఈ రోజు ఎస్పీ గారితో ఇదే ఆవేదన వ్యక్తం చేశారు ఎట్లా ఎట్లా మనకి మన కడపకి పుల్లరంగులకి ప్రశాంతంగా బ్రతకాలంటే ఎట్లా రేపు వైఎస్ వివేకానంద రెడ్డి గారి బర్త్డే జయంతి అని వస్తున్నాను ఈరోజు పొద్దున్న అమ్మకు ఫోన్ నాకు భయపడుతుంది పాప నువ్వు ఇక్కడ రావద్దు ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి నీకేమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది న్యాయం కోసం పోరాడేటప్పుడు భయపడాలన్నా తప్పు చేస్తే భయపడాలన్నా ఎట్లా ఎట్లా ఉండాలి మన సమాజం ఎట్లా ఉండాలి న్యాయం కోసం పోరాడేదానికి పక్కన సెక్యూరిటీ పెట్టుకొని తిరగాలనా ఎందుకు భయపడాలి ఎవరి కోసం ఎందుకు భయపడాల్సిన సిచ్యువేషన్ ఎందుకు రావాలి తప్పు చేసిన వాళ్ళు జైల్లో ఉంటే ఈ ఏ రాదు